ఏం చేస్తున్నాను ఈ అవిసె గింజలతో అనుకుంటున్నారా? నమస్తే, welcome to Sirisha Vivekananda Reddy channel. So ఈ రోజు నేనైతే అవిసె గింజల్ని నేను ఎలా వాడతాను అండ్ మా డైట్లో ఎలా ఇన్వాల్వ్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. మామూలుగా అయితే నేను అవిసె గింజల్ని లడ్డూస్ లాగా చేస్తాను అండ్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ లడ్డూలో ఫ్రై చేసి కలిపేస్తాను అనమాట. అలా కాకుండా ఇలా కూడా వాడుకోవచ్చు. నేను ఎలా వాడుకుంటానంటే పొడి కొట్టుకొని అండ్ ఆ అవిసె గింజల్ని నేను అన్నిట్లో మొత్తం మేము తినే డైట్లో అయితే యాడ్ చేస్తాను అనమాట. అండ్ ఈ పొడిని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది దగ్గర దగ్గర ఒక 20 to 25 days అయితే ఉంటుంది అండ్ ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, అంటే మనం వాటర్ తగలకుంటే. సో నేను ఇంకా ఈ పొడిని కొంచెం దోశ పిండిలో కలిపేస్తాను, లేకపోతే దోశ పైన యాడ్ చేసి కొంచెం నెయ్యి అయితే వేసి అలా అయినా ఇస్తాను. మనం దోశ పిండి అనే కాదు, ఇడ్లీ పిండి, అట్టు పిండి అండ్ ఉప్మాలో కూడా మనము ఇది పైన చల్లుకోవచ్చు అనమాట. సో ఇంకా రైస్లో ఏదైనా మనం ఈ పొడిని అయితే చల్లుకొని దాన్ని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. కర్రీస్లో వేస్తాను అండ్ పెరుగన్నంలో, పెరుగులో కూడా యాడ్ చేసి ఇస్తాను. మీకు నచ్చితే please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy.